సో గైస్ అయితే మన వాళ్ళు మార్నింగ్ 6 గంటలకు వేసారు అనమాట వల, 5 గంటలకి. సో ఇప్పుడు లాగుతున్నారు, ఇప్పుడు టైం 7 అవుతుంది. సో చూద్దాం ఏం పడుతుంది, ఎన్ని పడతాయి చేపలు. పిచ్చుకలు వేట అవుతుంది, పిచ్చుకలు మొత్తం అవే పడుతున్నాయి అనమాట, వేటలో ఇంకేం లేవన్నమాట. సో ఎన్ని పడతాయి చూద్దాము. నేనైతే ఒక 50 జోడ్ల వరకు పడ్డాయి. ఈరోజు వేట చూద్దాం ఎలా అవుతుందో. సో మన ఛానల్ స్కిప్ చేయకుండా ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సో అయితే చూస్తున్నారు కదా, మనమైతే వల్ల ఆగేశారు. చేపలు అయితే పెద్దగా ఏం పడలేదు అనమాట. ఒక 4 జోడ్లు, 4-3 జోడ్లు వచ్చాయి అంతే, ఇంకేం లేవు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, వాళ్ళు నాతో ఎవరైనా చాటింగ్ చేయాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ అకౌంట్, నా ఇన్స్టాగ్రామ్ పేజ్ మన ఛానల్లో పెడతాను డిస్క్రిప్షన్లోని. సో ఎవరైనా నాతో చాటింగ్ చేయాలనుకుంటే ఆ ఇన్స్టాగ్రామ్లో చాట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను మీకు. ఇంకా కామెంట్స్లో రిప్లై ఇస్తుంటే కామెంట్స్ ఎక్కువైపోతున్నాయి, చూసిన వాళ్ళకి బాగోదు కదా. సో అందుకనే ఇన్స్టాగ్రామ్లోకి వచ్చేయండి. డేవిడ్ బ్రో నీకోసం చెప్తున్నాను, అంటే నాకు తెలుసు నువ్వు ఎప్పుడు నన్ను నా ఛానల్ని ఫాలో అవుతున్నావు కాబట్టి నాతో ఏమైనా మాట్లాడాలనుకున్నా చాట్ చేయాలనుకున్నా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టు. అండ్ ఇంకా నా సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు, నలుగురు ఐదు ఉన్నారు అనమాట. నా వీడియోస్ ప్రతి వీడియోస్ కామెంట్ పెడుతున్నారు. మీరు కూడా బ్రో ఎవరైనా చాట్ చేయాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే నా ఇన్స్టాగ్రామ్ పేజీలో మెసేజ్ పెట్టండి, హాయ్ అని రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. సో గైస్ చూసారు కదా, మన వాళ్ళు వల్ల ఆగేశారు. చేపలు ఎక్కువ పడలేదు అనమాట ఈసారి. ఇగోండి ఇవే పడ్డాయి, ఒక 6-7 జోడులు వస్తే ఎక్కువ రావు.
చూద్దాం అసలు మనం గ్రేడింగ్ చేస్తే తెలుస్తుంది ఎన్ని వచ్చాయి జోడీలు. సో ఈ మన ఛానల్ కూడా లైక్ చేయండి. ఫిషింగ్ వీడియోస్ మాత్రం బాగుంటాయి, వేరే డిఫరెంట్ డిఫరెంట్ fish ఉంటాయని మాకు కనిపిస్తాయి మీకు. చూస్తున్నాను గైస్. మొత్తంగా అయితే మనం గ్రేడింగ్ కూడా స్టార్ట్ చేస్తారనమాట. చూడండి కూర్చొని ఎలాగా మెల్లిగా కూర్చొని గ్రేడింగ్ చేస్తారు ఇప్పుడు చేపలు. నిన్న వల అయితే ఇంకా వేయలేదు, వల వేయడానికి అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా వల వేసేస్తారు, వేసిన తర్వాత అందరూ వచ్చి గ్రేడింగ్ చేస్తారనమాట. చేపలు పెద్దగా లేవు. ఇంకో విషయం ఏంటంటే నేను ఇప్పుడు ఈ పండగ పోయిన తర్వాత టోనా fish హంటింగ్కి వెళ్దాం అనుకుంటున్నాను. దాని గురించి అడుగుతున్నాను అనమాట. అంటే మా మాకి చెప్పాను ఆల్రెడీ. సో గాయస్ అయితే ఇకండి ఇప్పుడు మనకి రైలు పట్టే చిన్న రైలు చేపలతో పాటు ఆ పిచ్చుకలతో పాటు ఈ రైలు పట్టాయి అనమాట. చిన్న రైలు చూడండి ఎలా ఉన్నాయి ఇవి, చూసారు కదా. ఎక్కువ పడలేదు, తక్కువ పడ్డాయి అనమాట. చూడండి ఎలా ఉందో, భలే భలే ఉన్నాయి ఇవి. చిన్న రైలు అనమాట. పడిపోతున్నాము, డిస్టర్బెన్స్ కూడా అవ్వట్లేదు. ఎందుకంటే రైలు ఎవరికైనా కావాలంటే అడ్రస్ పెట్టండి, కొరియర్ చేస్తాను. అయితే మన వాళ్ళు ఇంకా గ్రేడింగ్ చేస్తున్నారు, గ్రేడింగ్ అవుతుంది చేపలు. కొంచెం టైం పడుతుంది అనమాట, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది గ్రేడింగ్ అవుతాడికి. సో గ్రేడింగ్ అవగానే మీకు మొత్తం చేపలు కానీ చూపిస్తాను ఎన్ని పడేటి అనేది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తగా చూస్తున్న వాళ్ళు వీడియో నచ్చితే లైక్ చేయండి.
గైస్ కనిపిస్తుంది కదా, మనమైతే గ్రేడింగ్ చేస్తున్నారు. మొత్తం పిచ్చుకలు అనమాట, పిచ్చుకలు పడ్డాయి.
ఈ చేప చూడండి, పాము కొండశాల పిల్లగా ఉంది. చూడండి ఎలాగుంది ఇది, ఇదిగోండి చూడండి ఎలాగుందో. కొండచీలు ఉంటుంది కదా అలా ఉంది సేమ్ కొండచీలులో దీని డిజైన్. చూరా, దీని పేరు మాకు కూడా తెలియదు, వెరైటీగా ఉందన్నమాట చేప. దీని పేరు చేసి కామెంట్ చేయండి మీరు. అండ్ మీ ఇంట్లో అక్వేరియంలో పెంచుకోవడానికి బాగుంటాయి. ఎవరికైనా కావాలంటే నాకు అడ్రస్ పెట్టండి, మీకు ఇంటికి పంపిస్తాను చేపని, కొరియర్ చేస్తాను అనమాట. చూసారు కదా ఎంత అందంగా ఉందో.
అయితే మన వాళ్ళు అయితే గ్రేడింగ్ చేస్తారు మొత్తం చేపలు. నిన్న చేపలతో పాటు రైలు కూడా పడ్డాయి మరి, చిన్న రైలు చూసారు కదా ఇందాకలా. మొత్తం అందరూ కూర్చొని వల అయితే వేసి మొత్తం అందరూ కూర్చొని గ్రేడింగ్ చేస్తారు చేపలు. నిన్న ఎక్కువైతే వచ్చినట్టు కనబడట్లేదు. కౌంట్ చేద్దాం, మొత్తం కౌంట్ చేసి చెప్తాం ఎంత ఉందో. అయితే గాయ్స్ మన వాళ్ళైతే గ్రేడింగ్ చేస్తారు. ఒక 5 జోడులు చేపలు వచ్చాయి అంతే, చిలకలు ఎక్కువ రాలేదు. అంటే ఆయిల్ డబ్బులు వచ్చినట్టే మరి మనకి లాభం ఏమి ఉండదు అనమాట ఆయిల్ డబ్బులు వస్తే. సో 5 జోడులు చేపలు వచ్చాయి, ఒక చిన్న బాస్కెట్ రైలు వచ్చాయి అనమాట. చిన్న రైలు చూసారు కదా అవి వచ్చాయి అనమాట. సో అయితే అంతా రద్దు అనమాట. ఇది గాయ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి వీడియోస్ కోసం మళ్ళీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.